Eroje మహాలయ amavasya బుధవారం. ఈరోజు ratri 12 గంటలలోపు ఎవరైతే gas stov kindha idi ఒక్కటి పెడతారో అలాంటి వారికి జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. అంతేకాదు ధనం దోసుకు వస్తుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. మూసుకుపోయిన ధనద్వారాలు కూడా తెరుచుకుంటాయి. మహాలయ amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ amavasya రోజున చేసే ప్రతి పూజ కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మహాలయ amavasya రోజున చేసే పూజలు పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కనుక ఈరోజు ఎంతో పవిత్రమైన మహాలయ amavasya. ముఖ్యంగా ratri 12 గంటలలోపు అని ఎందుకు అంటున్నాము అంటే ratri 12 లక్ష్మీదేవి తిరిగే సమయం అనేది ratri 12 గంటలకి. లక్ష్మీదేవి amavasya రోజుల్లో ratri 12 గంటలలోపు భూలోక సంచారం చేస్తుంది. ఆ సమయంలో మనం ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా అమ్మవారు మన ఇంట్లోకి వస్తారు. అంతేకాదు ఈ amavasya పితృదేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటిది. కనుక ఈరోజు పితృదేవతలను తప్పకుండా పూజించాలి. వారి పేరు మీద అర్చనలు చేయించాలి. అంటే వారికి తర్పణాలను సమర్పించాలి. వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం వంటి దాన ధర్మాలు చేయాలి. ఇలా చేస్తే వారి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. పితృదేవతల యొక్క అనుగ్రహంతో జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. అంతేకాదు మీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు కూడా ఉండవు. అలానే ఈరోజు మర్చిపోకుండా gas stov kindha idi పెట్టినట్లు అయితే మీ జీవితంలో అప్పులు, ఆర్థిక సమస్యలు, అలానే ఆర్థిక కష్టాలు, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా సమస్యలు అనేవి ఉంటాయి. భార్యాభర్తల మధ్య అనేక రకాల గొడవలు, మనస్పర్ధాలు వస్తూ ఉంటాయి. ఇలా ఎప్పుడైతే మన ఇంట్లో ఒక దుష్టశక్తి అనేది ఉంటుందో ఆ దుష్టశక్తి కారణం వల్ల ఇలాంటి అనేక రకాల సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అలా ఈ రకాల సమస్యల నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా మనం ఈ పరిహారం చేయవలసి ఉంటుంది. అలానే గ్యాస్ స్టవ్ని మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. పూర్వకాలంలో మనకు గ్యాస్ స్టవ్లు లేకపోయేవి, కానీ అప్పట్లో మట్టి పొయ్యిలు ఉండేవి. ఆ మట్టి పొయ్యిలు అనేవి మనకు ఎంతో మంచి ఫలితాన్ని ఇచ్చేవి. అలానే మట్టి పొయ్యిల మీద చేసిన వంటలు చాలా రుచిగా కూడా ఉండేవి. అప్పట్లో మట్టి పొయ్యిని సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావించేవారు. ప్రతినిత్యము కూడా మట్టి పొయ్యిని ఆవు పేడతో అలికి అందంగా ముగ్గులు పెట్టేవారు. ఆవు పేడ అనేది ఎంతో ఔషధ గుణాలతో కూడి ఉంటుంది. గోమాత కోటి దేవుళ్లతో సమానం. అంతేకాదు గోమాత యొక్క మలమూత్రాలు కూడా ఔషధ గుణాలతో ఉంటాయి. అలాంటి గోమాతను ఈరోజు పూజించిన, గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టినా, గోమాత చుట్టూ ప్రదక్షిణలను చేసినా, నమస్కరించుకున్నా మన దోషాలు అనేవి తొలగిపోతాయి. గోమాత యొక్క అనుగ్రహంతో పాటు కోటి దేవుళ్ళ అనుగ్రహం కూడా లభిస్తుంది. అలానే ఈ రోజు అంటే amavasya, మహాలయ amavasya. ఈ మహాలయ amavasya అనేది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. అంతేకాదు ఈ మహాలయ amavasya అనేది మనకు పితృదేవతలతో పాటు దేవతలకి కూడా ప్రీతికరమైనటువంటిది. మనకు ఉండే దోషాలను తొలగించడానికి చాలా అనుకూలమైనటువంటిది. మహాలయ amavasya పితృదేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటిది. మనం ఈరోజు పితృదేవతలను పూజిస్తే మనం సంవత్సరం పాటు ప్రతినిత్యము అంటే మన యొక్క పితృదేవతలను పూజించినంత పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా ఈరోజు లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే ఖచ్చితంగా సాయంత్రం సమయంలో ఒక దీపాన్ని మనం వెలిగించవలసి ఉంటుంది. ఆ దీపం ఎక్కడ వెలిగించాలి అంటే మన ఇంటి ఉత్తర దిక్కు లేదా ఈశాన్యం దిక్కున ఈ దీపాన్ని వెలిగించాలి. ఉత్తర ఈశాన్యం దిక్కున ఈ దీపాన్ని వెలిగించడం వల్ల మనకు ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. అంతేకాదు ఈరోజు ఆగ్నేయ దిక్కున ఎవరైతే ఉప్పు దీపాన్ని కానీ లేదా ఆగ్నేయ దిక్కున తమలపాకు పైన దీపాన్ని కానీ వెలిగిస్తే అగ్నిదేవుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అగ్నిదేవుని యొక్క అనుగ్రహంతో మన ఇంట్లో ఉండే కోపతాపాలు తొలగిపోతాయి. అంతేకాదు మన ఇంట్లో నుండి దరిద్రాలు కూడా పారిపోతాయి. ఎందుకు అంటే ఆగ్నేయం దిక్కున అగ్నిదేవుడు నివసిస్తాడు. అగ్నిదేవుని అనుగ్రహం పొందాలి అంటే ఈరోజు amavasya కనుక రాత్రి 12 గంటలలోపు ఆగ్నేయ దిక్కున తమలపాకు పైన దీపాన్ని వెలిగించండి. ముఖ్యంగా ఈరోజు ఈశాన్యం దిక్కున, ఉత్తర దిక్కున ఉప్పు దీపం లేదా తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి. ఈ ఉప్పు దీపాన్ని వెలిగించటం వల్ల ఐశ్వర్యం ఇంట్లోకి వస్తుంది. ఉత్తర దిక్కు మరియు ఈశాన్యం దిక్కు లక్ష్మీ కుబేరులకి ఇష్టమైనటువంటి స్థానం. ఆ స్థానంలో మనం ఎర్రని పుష్పాలు సమర్పించి దీపాన్ని వెలిగించటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు కుబేరస్వామి అనుగ్రహం, గణపతి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం సంధ్యా సమయంలో మర్చిపోకుండా ఒక మట్టి పాత్రలో ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఒక 5 రూపాయల కాయిన్ కానీ లేదా రూపాయి కాయిన్ కానీ పెట్టి ఆ కాయిన్ పైన కొద్దిగా పసుపు కుంకుమను వేసి ఆ బౌల్ని, ఆ మట్టి పాత్రను మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమ వైపున పెట్టండి. ఇలా గాని ఈరోజు మీరు పెడితే ఖచ్చితంగా మీ జీవితంలో నుండి దరిద్రాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది, మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. మరుసటి రోజు ఆ ఉప్పుని తీసి అందులో ఉండే రూపాయి కాయిన్ని తీసి కడిగి ఎవరికైనా దానం చేయండి. ఆ ఉప్పుని మాత్రం ఏదైనా ఒక బౌల్లో కానీ లేదా నీటిలో కానీ వేసి కరిగించండి. అలా కరిగినటువంటి ఆ నీటిని మీ ఇంట్లో ఉండే మొక్కలకి పొయ్యండి. ఇలా చేస్తే మీ ఇంట్లో నుండి దరిద్రాలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా తొలగిపోతుంది. ముఖ్యంగా మనం ఈరోజు gas stov ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అంతేకాదు, మన వంటగదిని పూజగదితో సమానంగా భావిస్తాము. పూజగది సపరేట్గా లేని వారు వంటగదిలోనే దేవుళ్ళ ఫొటోస్ను పెట్టి పూజిస్తూ ఉంటాము. అంతేకాదు, పూజగది అనేది మనకు ఎంత పవిత్రమైనటువంటిదో వంటగది కూడా అంతే పవిత్రమైనటువంటిది. వంటగదిలో అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి, పరమశివుడు ఉంటారు. కనుక ఈ వంటగదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మనం gas stov ని శుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది ఈ రోజుల్లో కూడా ముఖ్యమైనటువంటి రోజుల్లో అంటే పండగ రోజుల్లో, కొన్ని ప్రత్యేక రోజుల్లో gas stov ని శుభ్రం చేసి తరువాత నమస్కరించుకొని వంటలు ప్రారంభించేవారు ఇప్పటికీ ఉన్నారు. అలాంటి వారి ఇంట్లో అప్పులు, ఆర్థిక సమస్యలు ఉండవు. లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. అంతేకాదు, ఎప్పుడైనా సరే gas stov ని మనం వంట పూర్తవగానే gas stov పైన పడినటువంటి మరకలను శుభ్రం చేయాలి. అంటే పాల మరకలు, కూర మరకలు వంటి వాటిని శుభ్రం చేయాలి. కొంతమంది అలా gas stov ని శుభ్రం చేయకుండానే వెంట వెంటనే అలానే వంటలు చేస్తూనే ఉంటారు. ముఖ్యంగా చాలామంది gas stov దగ్గర ఉండే మసిగుడ్డను అసలు శుభ్రం చేయరు. చాలామంది అది మసిగుడ్డే కదా, ఇప్పుడు శుభ్రం చేస్తే మళ్ళీ అలాగే అవుతుంది కదా అని వదిలేస్తారు. కానీ అలా కాకుండా కనీసం 2 రోజులకి ఒకసారైనా మసిగుడ్డను శుభ్రం చేస్తూ ఉండాలి. మసిగుడ్డ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మసిగుడ్డను ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. అంతేకాదు, gas stov వెనకాల గోడని కూడా శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు రాత్రి సమయంలో మన పితృదేవతలు మన ఇంట్లోకి వస్తారు, వంటగదిలోకి వస్తారు. వారు వచ్చినప్పుడు తప్పకుండా మన ఇంట్లో కొద్దిగా అన్నం, కూర అనేవి ఉండాలి. అంటే చాలామంది రాత్రి సమయంలో గిన్నెలు కడిగే సమయంలో అన్నం మిగిలితే దానిని పడవేసి వాటిని శుభ్రం చేస్తూ ఉంటారు. అలా అన్నాన్ని పడవేయకూడదు. అన్నాన్ని కొద్దిగైనా ఉంచాలి. అన్నం కూర కొద్దిగా తీసి పక్కన పెట్టి తరువాత మీరు ఏ పనైనా చేసుకోవాలి. ఇలా పితృదేవులు వచ్చి చూసే సమయంలో ఇంట్లో ఖచ్చితంగా అన్నం కూర ఉంటే ఆ ఇంట్లో ఎప్పటికీ ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు అని పెద్దలు చెబుతూ ఉన్నారు. కనుక ఈరోజు ఖచ్చితంగా అన్నం కూర మీ ఇంట్లో ఉంచి ఆ తర్వాత ఇతర పనులు చేసుకోండి. తర్వాత ఈరోజు gas stov ని పరిశుభ్రంగా చేయండి. అంతేకాదు, మనం ఏ పూజ, ఏ వ్రతం, ఏ నోము నోచినా gas stov ని పరిశుభ్రంగా చేసి శుచిగా స్నానం ఆచరించి తరువాత వంటలు ప్రారంభిస్తూ ఉంటాము. ముఖ్యంగా మీ ఇంట్లో ఎప్పుడు ధనం నిలకడగా ఉండాలి, చేతి నిండా ధనం ఉండాలి, లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అని అనుకునేవారు ఎవరైనా సరే ఈరోజు ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా ముందుగా పాలను pettandi gas stov పైన. ఎప్పుడైనా సరే ఇంటి యజమాని పాలను ముందుగా వేడి చేసి ఆ తర్వాత వంటలు ప్రారంభిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లవేళ నివసిస్తుంది, తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ప్రతినిత్యము ఉదయం లేవగానే ఇంటి యజమాని ముందు పాలను gas stov పైన పెట్టి ఇతర ఏ పనులైనా చేసుకోవాలి. చాలామంది ఎంతమంది పని మనుషులు ఉన్నా సరే ఇంటి యజమాని మాత్రం తప్పకుండా చేయవలసిన పని ఇది. ఒక్కటి చేస్తే వారి ఇంట్లో ఎప్పటికీ తరగని ఐశ్వర్యం ఉంటుంది. లక్ష్మీదేవి ఎప్పుడు వారి ఇంట్లోనే నివసిస్తుంది అని పండితులు చెబుతున్నారు. అయితే మరి ఈరోజు amavasya ratri 12 గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలో తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక మట్టి ప్లేటుని కానీ, ఇత్తడి ప్లేటుని కానీ, రాగి ప్లేటుని కానీ తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత అందులో రాళ్ల ఉప్పుని పరచండి. చాప పరిచినట్టుగా ఆ ప్లేట్లో ఉప్పుని పరచండి. తర్వాత అందులో ఎర్రని పుష్పాలను వేయండి. ముఖ్యంగా అందులో ఒక తమలపాకు, ఒక రూపాయి కాయను, ఒక పసుపు, కొద్దిగా పసుపు, కుంకుమ, ఒక వక్క, ఒక గవ్వ, ఒక గోమతి చక్రం, ఒక యాలక్కాయను వేయండి. ఇలా తమలపాకులో వాటిని పెట్టి ఆ ప్లేటుని gas stov kindha పెట్టి ఒకసారి నమస్కరించుకొని తర్వాత మీ సమస్యలు తొలగిపోవాలి అని వేడుకొని ఆ తర్వాత వెళ్ళి నిద్రించండి. ఈ పరిహారాన్ని ఇంట్లో అన్ని పనులు పూర్తయిపోయాక ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని చేసి వెంటనే వెళ్ళి నిద్రించండి. ఇక ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. అంతేకాదు మీ ఇంట్లో సంపద పెరుగుతుంది. మీ ఇంట్లో నుండి దరిద్రాలు తొలగిపోతాయి. ఇక మీ జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది. ఇలా ఈరోజు రాత్రి 12 గంటలలోపు చేయండి. తరువాత మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి gas stov kindha పెట్టినటువంటి ఆ ప్లేట్ని బయటికి తీసి తరువాత అందులో ఉండే వస్తువులన్నీ అంటే ఒక రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి దానిని దానం చేయండి. ఇలా పరిహారాలు చేసిన రూపాయి కాయిన్స్ని ఖచ్చితంగా దానం చేయాలి. ఇలా చేయటం వల్ల మీకు అదృష్టం కలుగుతుంది. ఇలా దానం చేసిన తర్వాత తప్పకుండా మీరు దానం చేశాక అందులో ఉండే వస్తువులను ఒక కవర్లో వేసి వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో లేదా పారే నీటిలో వేసి వచ్చేయండి. ఇలా చేస్తే మీకు లక్షలు కాదు కోట్లు సంపాదించే మార్గాలు తప్పకుండా తెరుచుకుంటాయి. మన జీవితంలో డబ్బు చాలా ముఖ్యం. ఆ డబ్బుని సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. లక్ష్మీదేవి ఎల్లవేళలా మన తోడు ఉంటుంది, మనకు అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. తెలుసుకున్నారు కదా, ఈరోజు amavasya చాలా పవిత్రమైనది. రాత్రి 12 గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.